సాధించాలన్న తపన ఉంటే ఏదైనా సాధించవచ్చని కర్నూలు ఎంపీ నాగరాజు అన్నారు. కల్లూరు మండలం చిన్నటేకూరులోని అంబేద్కర్ గురుకులం ఐఐటి మెడికల్ అకాడమీలో నిర్వహించిన పేరెంట్స్ మీటింగ్కు ఆయన హాజరయ్యారు. విద్యార్థి దశ నుంచి లక్ష్యాలు ఎంచుకొని వాటిని చేరుకునేందుకు యత్నించాలని పిలుపునిచ్చారు. ఆశయం ఉంటే సాధించలేనిది ఏదీ లేదని ఎంపీ అన్నారు.
నేను ఒక రైతు కుటుంబం నుంచి ఎంపీకి వచ్చినా అంటే దాని వెనకాల ఎంత కృషి ఉంటుందో మీరు ఆలోచించండి. అంటే మనకు సాధ్యం కాదంటూ లేదు. మనం చదివింది గవర్నమెంట్ కాలేజే, మనం చదివింది అంతా గవర్నమెంట్ హై స్కూల్సే, నా తండ్రి కూడా రైతే. అటువంటి వాళ్ళ మనం ఏ స్థాయికైనా పోతామని చెప్పి నేను దానికి ఒక నిదర్శనం. కాబట్టి మీరు కూడా మీ వంతు పాత్ర ఎక్కడ కూడా తపన, అగుణిత దీక్షతో ఎక్కడ కూడా అలుపెరగకుండా మీరు విద్యార్థి దశ నుంచి మంచి ఆలోచనలు, మంచి దృక్పథం, మంచి టార్గెట్ గోల్ పెట్టుకొని జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగడానికి మీరు మీరు ఖచ్చితంగా తన వంతు పాత్ర చేయాల్సిందే మీరు.